గడచిన 20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాను. విద్యార్థి దశ నుంచే నందమూరి తారక రామారావు గారి అభిమానిగా ఆయన నటన పట్ల ఆకర్షితుడైనటువంటి నేను కాలేజీ నుండే విద్యార్థి రాజకీయాల్లో ఉంటూ తెలుగుదేశం వైపు ఆకర్షింపబడి 1986లో గుత్తా వెంకట సుబ్బయ్య గారు జిల్లా పరిషత్తుకి చైర్మన్గా పోటీ చేసినప్పుడు ఒక విద్యార్థిగా ఆయన గెలుపుకి కృషి చేయడం జరిగింది. రాజకీయాల్లో ఓటు బ్యాంకులుగా ఉన్నటువంటి దళితులు, ప్రధానంగా మాదిగ సామాజిక వర్గం నిర్లక్ష్యానికి గురైనటువంటి సమయంలో నందమూరి తారక రామారావు గారు ప్రకాశం జిల్లాలో పాలపర్తి డేవిడ్ రాజు గారిని జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రకటించడం, ఎప్పుడూ రాని ఎన్నడూ రానటువంటి అవకాశం మాకు ఇచ్చినందుకు ఆయన గెలుపుకు ఎనలేని కృషి చేయడం కూడా జరిగింది. వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకున్న తర్వాత విద్యార్థి దశ అయిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు అన్ని కార్యక్రమాలని తూచా తప్పకుండా పాటించి పార్టీ అభివృద్ధికి ఎనలేని కృషి చేసినటువంటి మేము ఈరోజు పూర్తిగా అంటరాని వారిగా అయిపోవడం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసే సమయంలో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం తీవ్రంగా ఉన్న ఆనాటి పరిస్థితుల్లో తెలంగాణలో ఆయన పాదయాత్రని అడ్డుకునే పరిస్థితులు వచ్చినప్పుడు మా మాదిగ సోదరులు ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి సిద్ధపడి నారా చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర సాఫీగా సాగడానికి టీఆర్ఎస్ శ్రేణులతో గొడవలు పడ్డటువంటి విషయం, పాదయాత్ర అయిపోయిన తర్వాత మాదిగలు లేనిదే నేను పాదయాత్ర చేయలేకపోయాను, నన్ను ముందుకు నడిపించింది మాదిగ సోదరులు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటించడం, ఆయన ఒక పుస్తకం రాసుకున్న పుస్తకంలో ముందు మాటగా మాదిగలు లేకపోతే నా పాదయాత్ర కొనసాగేది కాదు తెలంగాణలోని స్వయంగా ఆయన దస్తూరితో రాసుకున్నటువంటి పరిస్థితులు. తదుపరి రాష్ట్ర విభజన, ఎన్నికలు వీటన్నీ దృష్టిలో పెట్టుకొని నేను పెద్ద మాదిగనవుతానని స్వయంగా నారా చంద్రబాబు నాయుడుకు ప్రకటించి చివరికి మాకు బొచ్చె చూపించారు. ఎంత దారుణమైనటువంటి విషయం అంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ రాష్ట్ర జనాభా చూస్తే మాకు మా సోదరులైనటువంటి మాల సోదరులకి 2 లక్షల తేడా ఉంది జనాభా. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో అసలు మాదిగలు లేరు అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మాది అని భావిస్తున్నటువంటి మాదిగల్ని పూర్తిగా తెలుగుదేశం పార్టీకి దూరం చేయడానికి ఒక కుట్ర ఈరోజు జరుగుతూ ఉంది. ఇది కుట్ర అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకత్వం గుర్తించకపోవడం చాలా బాధాకరం. పార్లమెంటు స్థానాల్లో గత ఎన్నికల్లో ఒక్క సీటును కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఇవ్వలేదు. అదేమంటే ఒక ప్రాపగండ, ఈ రాష్ట్రంలో మాదిగలు లేరు అని ఒక ప్రాపగండ చేయడం మొదలుపెట్టారు. ఈరోజు ప్రకాశం జిల్లాను తీసుకుందాం. ప్రకాశం జిల్లాలో 2011 జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలు 65,000 మంది ఎక్కువ ఉన్నారు. కర్నూలు జిల్లాలో మాదిగలు ఎక్కువ, అనంతపురం జిల్లాలో మాదిగలు ఎక్కువ. ఎక్కడ లేరండి మాదిగలు? ఎందుకు మా మీద ఇంత వివక్ష? తెలుగుదేశం పార్టీ మాది అని భావిస్తున్న మాకు మీరెందుకు మా మీద ఇంత వివక్ష చూపుతున్నారు? మేము ఈ రాష్ట్రంలో పౌరులం కాదా? కేంద్ర ప్రభుత్వం మాకు నిధులు ఇవ్వట్లేదు, మా మీద వివక్ష చూపుతుంది. ఆంధ్ర ప్రజలు ఈ దేశంలో ప్రజలు కాదా, భాగస్వాములు కాదా అని చెబుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అడుగుతున్నాం, సార్ మేము మాదిగలం, ఈ రాష్ట్రంలో పౌరులం కాదా అని మేము అడుగుతూ ఉన్నాం. ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్ని ఎందుకు మీరు తీసుకురావడం జరిగింది? ఎవరి ప్రోద్బలం వల్ల మమ్మల్ని అణగదొక్కుతూ ఉన్నారు? నిన్నటికి నిన్న మీరు ప్రకటించిన 4 పార్లమెంట్ స్థానాల్లో కూడా ఒక్క స్థానాన్ని కూడా మీరు మాదిగలకు ఇవ్వలేదు. ఇప్పుడు నెల్లూరులో మీరు మాట్లాడుతూ మాదిగలకు అన్యాయం జరిగింది, అధికారం వచ్చిన తర్వాత మమ్మల్ని మళ్ళీ మా ఓట్లు మీరు దండుకొని అధికారం వచ్చిన తర్వాత మాకు న్యాయం చేస్తారంటారా? ఉన్నప్పుడే చేయనటువంటి మీరు ఇంకే పరిస్థితుల్లో మాకు న్యాయం చేస్తారు? మీకై మీరే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా జీవో 25ని ఇవ్వడం జరిగింది. జనాభా ప్రాతిపదికన సంక్షేమ పథకాలన్నింటినీ కూడా లబ్ధిదారులకి ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతో మీరు ఇచ్చారు. మరి సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం మీ నాయకత్వంలో ఇచ్చినటువంటి ఆ జీవోని ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ అమలు చేయట్లేదు. దీనికి ప్రధాన కారణం ఎవరు? ఒక్కసారి మరి ఈ రాష్ట్ర ప్రజల్ని ఆలోచించమని నేను చెప్తా ఉన్నాను. నా మాదిగ సోదరుల్ని నేను కోరుకుంటా ఉన్నాను. మనల్ని తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరినైతే నమ్మేమో వాళ్లే తడిగుడ్డతో మన గొంతులు కోస్తూ ఉంటే ఎల్లకాలం ఈ బాధల్ని, ఈ అవమానాల్ని భరిస్తూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను నా మాదిగ జాతిని, నా సోదరుల్ని నేను అడుగుతూ ఉన్నాను. ఎందుకు మా మీద ఇంత వివక్ష చూపుతున్నారు? రాజకీయంగా భవిష్యత్తు లేకుండా చేయడానికి ఒక కుట్రపూరితంగా ఒక పక్కా ప్రణాళికతో మాదిగల్ని ఈ రాజకీయాల నుంచి దూరం చేయడానికి కుట్రపూరితంగా చేస్తూ ఉన్నారు. ఆ రోజు రావెల కిషోర్ బాబు గారు ఏమి తప్పు చేశారని మీరు మంత్రి పదవి నుంచి